హిందూమతం కేవలం భక్తి మాత్రమే కాదు, దానిలో శాస్త్రీయ అద్భుతాలున్నాయి. విశ్వసృష్టి బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం. ఋగ్వేదం ప్రకారం ప్రపంచం ఒక్క బిందువు నుండి పుట్టిందని చెబుతుంది. ఇది బిగ్ బ్యాంగ్ థియరీకి చాలా దగ్గరగా ఉన్నుంది. నటరాజ తాండవం కాస్మిక్ ఎనర్జీ సైకిల్. శివుడి తాండవం మూడు మూలాలను సూచించేది: సృష్టి, స్థితి, లయం. ఇది విశ్వ విస్తరణ మరియు సంకోచమనే కాస్మిక్ చక్రంతో సమానంగా ఉంటుంది. త్రీ ఆయుర్వేదం మొక్కల ఆధారిత రసాయన శాస్త్రం. చరక సంహిత, సుశ్రుత సంహిత వంటి గ్రంథాలలో నీలగిరి, తులసి, హరిద్ర, అశ్వగంధ వంటి మొక్కల వైద్య ప్రయోజనాలను వివరిస్తుంది. ఇవన్నీ ఇప్పుడు సైన్స్ ద్వారా నిరూపించబడ్డాయి. నాలుగు పురాతన ఏరోడైనామిక్స్ వైమానిక శాస్త్రమ వంటి గ్రంథాలలో విమానాల గురించి వర్ణించబడింది. మెర్క్యూరీ శక్తితో నడిచే విమానాలు అని వర్ణన ఉంది. ఇది ఆధునిక శాస్త్రవేత్తలకు ఆసక్తి కలిగిస్తుంది. ఫైవ్ సూర్య నమస్కారం బయోరిథమ్ సెప్టర్. సూర్య నమస్కారం కేవలం వ్యాయామం కాదు, ఇది మన శరీరాన్ని ప్రకృతితో సమలయం చేస్తుంది. ఇలాంటి అద్భుతాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.